ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ వచ్చి మళ్ళీ మనం ఇటు ద్వారకా సైడ్ వచ్చాం. కోళ్ళూరు నుంచి ద్వారకాలో ఉన్నాము. ఇటు సైడ్ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తాను, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నా దగ్గర ఉన్న డ్రై ఫిష్ మొత్తం ఫోటోలు పెడతాను వాట్సాప్లో. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను. కొరియర్ ఛార్జీ మీదే. నేను పార్సల్ వేసిన తర్వాత బిల్లులు అన్నీ మొత్తం మీకు ఫోటోలు పెడతాను ఫ్రెండ్స్ వాట్సాప్లో. ఫ్రెండ్స్ మన వాళ్ళు అక్కడ చేపలు అవి చూస్తున్నారు చూడండి. మనకి వాళ్ళు ఎన్ని చేపలు మొత్తం పడతాయో మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇటు వచ్చేసి చేలన్నీ ఇంకా ఇటు అయితే ఇప్పుడు లేట్ అనమాట. మన సైడ్ కానీ ఇటు చాలా లేట్ పట్టిద్ది ఫ్రెండ్స్. అదిగోండి అక్కడ పెట్టి మనం అలా ఇప్పుడు వాగు వచ్చింది, అక్కడ ఉంది వల. ఇప్పుడు మనం పైకి వచ్చాము. ఇదిగో మన వాళ్ళు అక్కడి నుంచి బెదరేసుకుంటూ వస్తున్నాడు. కింద చాలాసేపు చూసాము, లేచిన ఈ చేపలు ఆటలు ఏమొస్తాయి చూద్దాం. అన్నీ ముళ్ళకంచెలు ఇదంతా. వల్ల ఇంతవరకు ఏం పొడవలు ఒక్కటి కూడా. రే ఈతముళ్ళు రో, ఎన్ని ఈతముళ్ళు ఆడ మొత్తం ఈతముళ్ళు అయ్యి మొత్తం ఈతముళ్ళే. కర్ర నిలబెట్టరు లేత కర్రపోటు వేసుకో.
అందట్లేదు రితు. వల్ల జాగ్రత్త.
ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరకు వచ్చేసాము, కొంచెం దూరం ఉంది.
ఒకటి పంపించేస్తుందా?
ఆనలేదా? ఇదిగోరా ఏదో పడిందా, ఒకటి వచ్చిందిరా పెద్దది. ఫ్రెండ్స్ మనం ఒక్కటి పడింది, లోతులో ఉండి లోతు ఉండటం వలన రావట్లేదు బయటికి.
ఒకటి చూద్దాం మీద.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఒక గేలం దొరికింది, దీన్ని గుచ్చుదామా ఏదైనా చేప పడిద్దామా. ఇది ఎట్లా అసలు గేలం కూడా తుప్పెట్టిపోయింది.
ఎత్తుకెళ్ళు ఇల్లు ఈలోపు
ఎత్త అది ఒక్కటే పడింది ఫ్రెండ్స్ మనకి. ఒక చేను కొరకు పడింది. నాకు గేలం దొరికితే గేలం కాస్త ఇప్పుడు సరిగ్గా గుచ్చు గట్టిగా మింగేసిద్ది. మెల్లగా వదులుదామా, తాడుతో కర్రతో వదిలే పనిగా
కడత వద్దు, తాడు కూర్చుంటా.
అట్టుండి టైట్గా ఉండి బా
సన్నలే
ఆడిద్దా చేను కొరక.
కర్ర కొద్ది పట్ట.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోట పెడుతున్నాం. ఇందాడైతే ఒక్క చేప పడింది.
మనం ఇక్కడ వల పెట్టడం అయిపోవచ్చింది. అదిగో పైకి వెళ్ళి అక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. అప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దాము. ఇందాడైతే ఒక్క చేప పడింది ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ గేలం పెట్టాను, చేను కొరకు పెట్టి. ఇదిగో నేను ఒక చేప పెట్టా. అది గేలం ముక్కు లేదు ఎక్కువగా. అక్కడ ఉన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్ చేప. ఫ్రెండ్స్ చేప చూడండి. మనం గుర్ర పెడితే ఈ చేప పడింది మనకి. మన వాళ్ళు అటు వాళ్ళు పెడుతున్నారు, వెళ్దాం. అది పక్కన పడిపోయి ఉంది.
ఏ మేమైతే అక్కడ
బెదరేసి కొత్తగా వెళ్ళారు, వెళ్దాం మనం. కనపడే చేపను లాగేసి అట్టపెట్ట ఫ్రెండ్స్. మనోడు అక్కడ నుండి చేపలను బెదరేసుకుంటూ వస్తాడు. అక్కడ ఎండ కూడా బాగా వేస్తుంది బాగా.
చేపలు గుణం వేసింది చేపలు ఏడేసింది గుణం చేపలు గుండెలో కట్టడు బాగా.
ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చామా, చూద్దామా ఏం పడతాయో. ఎక్కడి నుంచి అది ఆ రెండో తాడి చెట్టు కాడి నుంచి బెదరేసుకుంటూ వచ్చారు మనోళ్ళు, చాలా దూరం నుంచి. లోతు ఉంటుంది, లోతు ఉండటం వలన.
బాగా
ఫ్రెండ్స్ మనోడి దగ్గర పెద్దది పడింది. అయ్యో అటు ఉండి పెద్దది.
నువ్వే పెట్టా.
ఇక్కడ మన గేలానికి ఏమైనా పడిందని చూద్దాం. ఇందాడైతే ఒక చేప లాగే మనకి ఈ పడ్డాయి.
చేపలు అయిపోతాయి చేపలు జేబులో బాగా
ఫ్రెండ్స్ పెద్ద చేప పడింది, అది కేజీ అయిద్దాము.
బాగా పుట్టాడు
జాడిచ్చొచ్చులే బాబా, లేతనా కిందకి గరికొచ్చేస్తాయా?
దొరికిచ్చేస్తాయి.
సరే ఫ్రెండ్స్ ఇందడేమో మనకి ఒక పట్టు పెడితే ఆ చేప పడింది. ఇది గేలంకి నేను ఈ చేప లాగా నాలుగు వందల గ్రాములు అయిద్దాం. ఇక మళ్ళీ ఈ పట్టు పెడితే ఇవి వచ్చినాయి.
గేలం ముక్కు లేదు కదా, వదిలేస్తున్నాయేమో లాగే వదిలేసి ఉంటాయి. పెద్ద చేప మింగేస్తే కక్కిద్దా మళ్ళీ కక్కేసిద్దా? అట్టయితే అక్కడ బండ చేప ఒకటి ఇసిరింది, మనం ఏం చూస్తలేదుగా. కేజీ అయింది కదా బాబా,
అరిగింది చేప.
కేజీ అవదా? అయ్యిద్దిరా.
పని లేదు మీకు? పని ఏంటా?
నాలుగు పడ్డాయి బాబాయ్ చిన్న
అయ్యా నాకు అమ్ముతున్నారా లేకపోతే కంపెనీకి వేస్తున్నారా?
కంపెనీకి
ఎంత అవుతున్నాడు కేజీ? దిగి చూడు,
సర్దుకునేది రయ్యా.
మీ దేశాలు మరీ పడిపోతుంది. ఎక్కడ పడిన అయ్యే చేప పడిపోయింది.
ఏం చేయాలి? వాళ్ళ
గర్వం ఆ చేపకి.
వాళ్ళకి వెళ్ళినా కూడా పెరిగేస్తున్నారు దెబ్బకి.
అమ్ము మా వల్ల పాపం ఇటు అమ్మంది ఒకటి రెండు కేజీలు మూడు కేజీలు అంటున్నాం. దేని చేపండా అయ్యే
ఫ్రెండ్స్ అయ్యో మన అవన్నీ పట్టామా? పట్లు పెడితే ఈ పడ్డాయే అంబేసి.
ఏ కేజీలు పడితేనా డబ్బులా కదా?
ఈ చిన్న చిన్నాటికి రావట్లే,
వీటికంటే చేతి మీద అమ్ముకుంటే రేటు మీరు
చేతి మీద కొంటలేదు, మనం తిరిగి తిరిగి వెళ్తున్నాము.
ఎందుకన్నా చిన్న ఎక్కడ లేని చాటుని వెళ్ళిపోవాలి, ఆ ఏరియాకి వెళ్ళిపోవాలి. బళ్ళు ఉండగా మీకు రేపల్లో కొనరా,
చేపల్లో అయినా ఇల్లు సలుగు అడుగుతామే మన దగ్గరికి వెళ్తే.
అటు నగర కానీ సరిబిల్లు కేసి
మళ్ళీ మళ్ళీ రావాలి కదా బాబు అంత దూరం వెళ్ళినా. ఫ్రెండ్స్ ఇక ఇక్కడ ఈ పడ్డాయి, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా? మనం అంత దూరం తిరిగి తిరిగినా మళ్ళీ తెల్లారి మళ్ళీ ఏటకు రావాలిగా.
ఏమిచ్చినా.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా? ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నామా? ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆ చెట్టు కిందకు వద్దాం, ఆ తుమ్మ చెట్ల కింద ముళ్ళ కింద. ఇప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దామా. వాళ్ళు పెట్టడం అయిపోవచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టేశారు మనోళ్ళు, ఇప్పుడు పైకి వెళ్తున్నారు, వెళ్దాం మనం. ఇంకెక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్తాడు మనోడు ఇప్పుడు. ఫ్రెండ్స్ మన వాళ్ళు ఆడుంది, వాళ్ళ దగ్గరికి వచ్చేసాము.
ఇంత చేన కొరక గారు బాబు పోసేసింది బాబు. చేప పడలేదు కదా
పైపెట్టు పైపెట్టు. నిన్న చచ్చిపోయి చేసినా బతికుంటే
ఫ్రెండ్స్. మనకి ఇయే పడ్డాయి. మళ్ళీ ఇంకో చాట అయితే అంత చేన కొరక పడింది, అవన్నీ వదిలేసాము. ఆ మూడు పట్లు ఏం పడలేదు. అది ఒక కేజీ వేయిద్దులే. ఇవాళ మనకు కొంచెమే పడ్డాయి, పెద్ద పెద్ద సైజులు.
బతికుంటేనే చచ్చిపోతే గమనించి
కేజీ అయింది బాబాయ్.
కేజీ
చేప మిగతలేండి ఇది.
ఈ మెదల్లో ఇప్పుడు పెట్టిన చేప అయితే
చక్కగా కాటాకి సహకరిస్తుంటే అది మెదలుతలేదు అంటున్నావా?
కేజీ కేజీ ఏడు వందలు ఎత్తురా.
ఏడు వందలు.
ఇది వెయిట్ తీసుకోండి అని మెదలుతులే.
కేజీ చేప ఎత్తురా ఇట కేజీడా?
దాంట్లో వేసాడు.
ఎంత కేజీ ఏడు వందలు.
నాలుగు కేజీలన్నర పడ్డాయి మొత్తం మనకి.
మనకి మొత్తం పొద్దునుంచి పట్టినట్లకి మొత్తం పదకొండు వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అట్లాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేస్తే మన వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి. నన్ను అయితే బాగా పడ్డాయి కానీ అసలు వాళ్ళు ఏం పడలేదు ఫ్రెండ్స్. మూడు చోట్ల వేసాం, పట్టలేదు, ఒక్క కొరమైన కూడా పడలేదు. అన్నీ చైనా కొరకలో పడ్డాయి. మొత్తం అక్కడ దులిపి అక్కడే పడేసేసాం, కాళ్ళు వదిలేసేసాం అన్నీ. మిగతా కొంచెం సేపు ఫోన్పే చేస్తాడండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇళ్ళకి వెళ్ళిపోదాం, లేకపోతే అక్కడ వెళ్తున్నాం ఇంకోసారి పడతాం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.